Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఫామ్ విజిటింగ్కి సంబంధించి ఇంకేమైనా మీ సేల్స్ వీడియోస్ కానీ మన ఛానల్లో పెట్టాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. మీరు అక్కడ నుంచి చూసి మన ఛానల్కి సంప్రదించగలరు. అదేవిధంగా ఈ వీడియోలో టోటల్గా మనకి నాటుకోడి పిల్లలు, అదేవిధంగా కడక్నాథ్ ఎగ్స్, భవిష్యత్తులో పిల్లలు కూడా వీళ్ళ దగ్గర అయితే అందుబాటులో వస్తాయని చెప్పారు. ప్రజెంట్ ఇప్పుడైతే కడక్నాథ్ ఎగ్స్ అయితే వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయని చెప్పారు. బల్క్గా మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ప్రజెంట్ వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు ఫామ్ అయితే నడుపుతున్నారు. మనకి వీళ్ళ ఫామ్లో ప్రజెంట్ కడక్నాథ్ బర్డ్స్ అయితే ఉన్నాయి. వీళ్ళు నాటుకోళ్ళు అన్నీ పెట్టారు. ప్రజెంట్ ఇప్పుడైతే మనకి కడక్నాథ్ అయితే బల్క్గా ఉన్నాయని చెప్పారు. అవన్నీ ఎగ్స్ అయితే అమ్మాలనుకుంటున్నారండి వీళ్ళు. ప్రజెంట్ ఇప్పుడు కడక్నాథ్ ఎగ్స్ వరకే అమ్మాలి అనే ఉద్దేశం అయితే వీళ్ళకున్నది. ఈ కడక్నాథ్ ఎగ్స్ వచ్చి మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది ఎవరైనా తినటానికి కానీ. అదేవిధంగా ఈ ఎగ్స్ రేట్ వచ్చి మనకి ఒక్క గుడ్డు ధర వచ్చి మనకి ఇరవై ఐదు రూపాయలుగా అయితే చెప్పటం జరిగింది. ఒక్క గుడ్డు ధర ఇరవై ఐదు రూపాయలు. అదేవిధంగా కంటిన్యూగా అనేవి వీళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి అని చెప్పడం అయితే జరిగింది. కంటిన్యూగా ఎగ్స్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతాయి అని అయితే మనకు చెప్పడం జరిగింది. వీళ్ళ దగ్గర టోటల్గా మొత్తం ఒక వంద బర్డ్స్ అయితే ఉన్నాయండి. పెట్టెలు కానీ పుంజులు కానీ కడక్నాది కోళ్ళు అయితే ఒక వంద అయితే ఉన్నాయి అన్నారు. డైలీ ఎగ్స్ అయితే బాగానే వస్తున్నాయి అన్న, అందుకోసం ఈ ఎగ్స్ అయితే అమ్మాలి అనే ఉద్దేశం అయితే ఉంది అని అయితే మనకు చెప్పడం జరిగింది. ఎగ్స్ కూడా ఇవి అక్కడక్కడ పెడతా ఉంటాయి. వీళ్ళు చిన్న ఫామ్గా సెట్ చేసుకున్నారు. ఇదైతే పెద్ద ఫామేనండి. కాకపోతే ఒక పక్కన అనేది వీళ్ళు సైడ్గా అనేది కట్టేసి పక్కన అయితే పెడతాం జరిగింది. అందుకని ఇవి ఎక్కడైతే అక్కడ గుడ్లు అయితే పెట్టేస్తున్నాయి. వీళ్ళు ఏంటంటే భవిష్యత్తులో నాటుకోడి పిల్లలు, అదేవిధంగా కడక్నాథ్ పిల్లలు అయితే వీళ్ళు మనకి అందియాలని అయితే అనుకుంటున్నారు. కడక్నాథ్ పిల్లలు, అదేవిధంగా నాటుకోడి పిల్లలు వీళ్ళు వచ్చేదానికి మనకి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి అయితే మనకి నాటుకోడి పిల్లలు కానీ కడక్నాథ్ పిల్లలు కానీ పిల్లలు కూడా అయితే సప్లై అయితే కన్ఫామ్గా చేస్తానైతే మనకు చెప్పడం జరిగింది. ఆ టైంలో అనేది మీరు వాళ్ళకి కాల్ చేసినట్లయితే ఫిబ్రవరి ఫస్ట్ దాటిన కాడి నుంచి ఆ టైంలో వాళ్ళకి కాల్ చేసినట్లయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అయితే ఇస్తారు. ఇది వచ్చి మనకి అడ్రస్ వచ్చి గుంటూరు డిస్టిక్ అండి. గుంటూరు డిస్టిక్ వచ్చి ఇది పేరిచెల్ల దగ్గర అండి. గుంటూరు అంటే సత్తెనపల్లి హైవే దారిలో ఉంటుంది ఇది. గుంటూరు టు సత్తెనపల్లి వెళ్ళే దారిలో కైలాసగిరి కొండ అంటే ఎవరైనా చెబుతారు. ఇతని పేరు వచ్చి వై సురేంద్ర అండి. వీళ్ళ ఫామ్ వచ్చి మనకి ఏఎస్ఆర్ ఫామ్, కడక్నాథ్, ఓన్లీ కడక్నాథ్ గుడ్లు కోడి పిల్లలు అయితే భవిష్యత్తులో అయితే అందిస్తామని చెప్పారు. అదేవిధంగా నాటుకోడి పిల్లలు, అదేవిధంగా నాటుకోళ్ళు కూడా వీళ్ళు భవిష్యత్తులో అయితే కన్ఫామ్గా మనకి ప్రొవైడ్ అయితే చేస్తామని చెప్పారు. మీరు ఫిబ్రవరి ఫస్ట్ తారీఖు తర్వాత ఎవరైనా కాల్ చేస్తే వీళ్ళకి నాటుకోడి పిల్లలు, కడక్నాథ పిల్లలు, అదేవిధంగా నాటుకోళ్ళు కూడా వీళ్ళ దగ్గర బల్క్లో అయితే దొరుకుతాయి. మీరెవరైనా ఇంకేమైనా వీటి గురించి వీడియోలో ఏమైనా క్లారిటీ రాని విషయాల గురించి ఇంకేమైనా మీరు తెలుసుకోవాలనుకుంటే బ్రదర్ సురేంద్ర గారి నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి చూసి అతనితో డైరెక్ట్గా మీరు మాట్లాడినట్టయితే కొద్ది గొప్ప వీటిలో ఏమైనా మిస్టేక్ కానీ ఇంకేమైనా సలహాలు సూచనలు ఇంకేమైనా కావాలనుకున్నా కానీ సురేంద్ర గారికి కాంటాక్ట్ చేసినట్లయితే మీకు తగిన ఇవ్వగలుగుతారు. అంటే ఇన్ఫర్మేషన్ అయితే మీకు పూర్తిగా దానికి సంబంధించి అయితే ఇవ్వగలుగుతారు. పిల్లల విషయం కానీ, అదే ఎగ్స్ విషయమే కానీ, లేదా ఫామ్ ఎలా డెవలప్ చేయగలిగారు ఇంతవరకు అనే దాని గురించి అయితే మీకు క్లారిటీ అయితే ఇవ్వగలుగుతారు ఫ్రెండ్స్. ఓకేనండి, ఉంటానండి. Thank you friends.